నమస్తే, welcome to AV news. నేను వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఇంటర్ ఫలితాల్లో తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన పిన్గ్రోవ్ కళాశాల సంస్థ విద్యార్థులు. బండ్లగూడ సన్సిటీ పిన్గ్రోవ్ కళాశాల సంస్థ విద్యార్థులు ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లో తెలంగాణ స్టేట్ ర్యాంకు సాధించిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ సాంబశివరావు మరియు భరద్వాజ పూలమాలతో శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సాంబశివరావు మాట్లాడుతూ, పిన్గ్రోవ్ సంస్థ స్థాపించిన 6 సంవత్సరాల నుండి విద్యార్థులతో మంచి ఫలితం సాధిస్తున్నామని, ఈ విజయాలకు కారకులైన అధ్యాపక సిబ్బందికి మాపై నమ్మకం పెట్టేవారి పిల్లలని పిన్గ్రోవ్ సంస్థలో చేర్పించిన తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వారి విద్యా సంస్థ తరపున తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమిశెట్టి అనుజ్ఞ 993ను సన్మానించడం గర్వకారణంగా ఉందని అన్నారు. మరియు you Venkata Saikrishna all India rank 304 సాధించడం సంతోషకరమని అన్నారు. ఇలాగే ముందు ముందు ప్రతి విద్యార్థి కూడా విద్యార్థులు కూడా అత్యధిక ర్యాంకులు సాధించి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరారు.
నమస్కారం, నా పేరు ఆస్మా. నేను పైన్గ్రో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. నాకు ఇంటర్మీడియట్లో 467 మార్క్స్ వచ్చాయి. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్ అండ్ our lecturer, మాకు చెప్పిన లెక్చరర్స్. వాళ్ళు మంచిగా టీచ్ చేస్తారు, మాకు డౌట్స్ కూడా మంచిగా క్లారిఫై చేస్తారు. దానికి మెయిన్ రీజన్ సాంబ సార్ మాకు మంచిగా గైడ్ చేస్తారు అండ్ ఎంకరేజ్ చేస్తారు.
My name is Kirti. I'm from Pine Grove Educational Institutions. I'm very glad that I got 466 in first year inter IPE, and I want to thank all my faculty, mainly Mr. Samba Siva Rao sir. He's our dean, our director, and as well as our math lecturer. They solve all our doubts and like help us in every. They help us in every doubts whatever we have. So we are very glad to study over here. Thank you.
నా పేరు ఉన్నం వెంకట సాయికృష్ణ. నాకు ఈ ర్యాంక్ రావడానికి కారణం ముఖ్యంగా మా సాంబ సార్ గారు, అలాగే పైన్గ్రో మేనేజ్మెంట్ ఇంకా స్టాఫ్. నాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నేను ఫస్ట్ ఇయర్లో వచ్చినప్పుడు నాకు అంతగా ఏం అవగాహన లేదు. సారే ముందు నుంచి మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు. మేము ఆయనకి ఎంత రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సోమిశెట్టి అనుజ్ఞ. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 993 మార్క్స్తో ఫస్ట్ ర్యాంక్ సెక్యూర్ చేశాను. నేను పైన్ గ్రూప్ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్ని. ఈ మార్క్స్ వచ్చినందుకు, ఈ ర్యాంక్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. And special thanks to our director Sambasivarao sir, మా parents and our Pine Grove management. వీళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడి వరకు వచ్చేదాన్నే కాదు. Thank you so much.
Sambasivarao, director of Pine Grove Education Institutions. So రీసెంట్గా 2024 ఐపీఈ ఫలితాల్లో మా కాలేజీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు.
993 మార్క్స్ తోటి సెకండ్ ఇయర్లో 993 మార్క్స్ తోటి Somisetti Anujna state first mark. So అమ్మాయిని రీసెంట్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పర్సనల్గా పిలిచి అభినందించడం జరిగింది. ఈ అనుజ్ఞతో పాటు రిమైనింగ్ 990 వర్ష, 990 దీక్షితా సింగ్ మరియు 985 అబౌవ్ 20 మెంబర్స్ ఈ స్కోర్లు సాధించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. At the same time first year ఫలితాల్లో 467, సో ఐదుగురు విద్యార్థులు సాధించారు. వారిలో అస్మా, రష్మిత, నీరజ అక్షయ, రిషికారెడ్డి, కీర్తి, ఈ ఐదుగురు స్టూడెంట్స్ 467 సాధించారు. వీరితో పాటు 460 అబౌవ్ 57 స్టూడెంట్స్ సాధించి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా కాలేజీ తరపున ప్రభంజనం సృష్టించారు. ఇంటర్మీడియట్ ఫలితాల్లోనే కాదు, రీసెంట్గా రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ ఫలితాల్లో కూడా ఉన్నం వెంకట సాయి కృష్ణ 99.87% సాధించి ఆల్ ఇండియా లెవెల్లో 304 ర్యాంకు సాధించినందుకు చాలా గర్విస్తున్నాము. ఇవన్నీ కూడా ఏదో ఎక్కువ వేలు వేలు స్ట్రెంతులు తీసుకొని సాధించిన ఫలితాలు కాదు. మా దగ్గర అతి కొద్ది మంది విద్యార్థులను తీసుకొని మా డెడికేషన్ తోటి సాధించిన, పిల్లల హార్డ్ వర్క్, పేరెంట్స్ అందరి కోఆపరేషన్ తోటి సాధించిన ఫలితాలు. ఈ ఫలితాలు సాధించడంలో కోఆపరేట్ చేసిన మా అధ్యాపకులకు, పేరెంట్స్కు, విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, సో చాలా ఈ రిజల్ట్స్ వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాము. So congratulations to all students.